మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలి. ఆదివాసీ కుంభమేళా శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శించుకోవడానికి దేశ నలుమూలల నుండి లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. కన్నెపెల్లిలో సారలమ్మ ప్రధాన పూజారిని పరామర్శించిన మంత్రి సీతక్క శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం. నేటి నుంచి మహాఘట్టం, వనం నుండి జనంలోకి వనదేవతలు, భక్తులకు దర్శనం, ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. సామాన్య ప్రజలే మాకు వీఐపీ. మేడారం వచ్చే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పిస్తుంది. ఈ నెల 23న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేడారం సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటారు.
ప్రారంభం కాబోయేటువంటి మహాగడియలు, మహాజాతర సమ్మక్క సారలమ్మ జాతర మేడారం ప్రాంగణంలో ఐనిస్ వారు ప్రజాస్ ద్వారా మరి ఎస్వి ఈవెంట్స్ మేనేజర్స్ వారు యొక్క ఎల్ఈడి స్కీమ్స్ ఏర్పాటు చేసి ఆ తల్లుల యొక్క గొప్పతనాన్ని, జాతర యొక్క చరిత్రను, జాతర జరుగుతున్నటువంటి తీరును 24 అవర్స్ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా చూపించడం కోసం, చేరవేయడం కోసం వారు చేసినటువంటి ప్రయత్నానికి ఐన్యూస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, చరిత్రను ఎప్పుడు కూడా చరిత్రగానే చూపించి మరి భక్తుల యొక్క మనోభావాలను గౌరవించాలి, వారి యొక్క విశ్వాసాలను కాపాడాలన్నటువంటి లక్ష్యంతో జాతర మొత్తం కూడా ప్రపంచానికి చూపించేటువంటి ప్రయత్నం ఐన్యూస్ వారు, ప్రజాస్ వారు చేసినందుకు, ఈ ప్రయత్నం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను, అప్రిషియేట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ మీరు పెట్టినటువంటి స్క్రీన్ ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి లక్షలాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మ చరిత్రను, జాతరలో ఏ మూలలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకున్నటువంటి గొప్ప అవకాశం కల్పించారు. మంచి ప్రయత్నం, మంచి కార్యక్రమం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. జై సమ్మక్క సారలమ్మ.
జై సమ్మక్క. అక్క ద్వారా కూడా ఈ యొక్క యావత్ ప్రపంచానికి బిగ్ స్క్రీన్ ద్వారా ఈ సంవత్సరం జనం జాతరను ప్రజా జాతరగా అందరికీ చూపించాలని ఒక గొప్ప ప్రయత్నం ఐన్యూస్ చేపట్టింది. దానికి మంత్రి సీతక్క గారి చేతుల మీదుగా ప్రతి క్షణం కూడా మేము ఈ యొక్క ప్రయత్నం చేస్తామన్న మరుక్షణం నుంచి కూడా ల్యాండ్ ప్రపోజల్ నుంచి మొదలుకుంటే ఎలక్ట్రిసిటీ వరకు కూడా అన్ని కూడా అటు కలెక్టర్ గారు, ఇటు మంత్రి సీతక్క గారు మాకు ఈ అవకాశాన్ని అందించారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్క. ఇప్పుడు ఇప్పటి నుంచి మనకు స్క్రీన్ ఫుల్ స్క్రీన్ ఆన్ అయిపోతుంది అక్క. రేపు మార్నింగ్ ఆన్ ఎయిర్ స్టార్ట్ అవుతుంది. అక్కడ మనకి ఇచ్చే గవర్నమెంట్ లైవ్ తో పాటు మన I news full screen live కూడా మొత్తం ఎవ్రీడే 16 అవర్స్ అక్క, మొత్తం మొత్తం కంప్లీట్ చూపిస్తాం అక్క. ధన్యవాదాలు అక్క, ధన్యవాదాలు, thank you.
తల్లి దైవతోటి మళ్ళీ యాదగిరి గుట్టలో దొరికిండు చిన్న పిల్లలు. కాబట్టి వారం రోజుల తర్వాత ఇట్లాంటివి జరుగుతాయి. కానీ ఈ క్రమంలో మానసిక వేదన చాలా ఉంటుంది. పిల్లలందరినీ కూడా దగ్గర పెట్టుకొని ఇబ్బంది పడకుండా ఉండాలి. అదే విధంగా ఎక్కడైనా తప్పిపోతే వెంటనే మనకు జాతర దేవుడి దగ్గర సమ్మక్క సారలమ్మ దగ్గర భక్తుల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరి పొందిరు కాబట్టే భక్తజనం కోట్ల మంది వస్తా ఉన్నారు. కాబట్టి ఎవరింట్లో అయినా, ఎవరి కులమైనా, ఎవరి ఊరైనా ఆ ఊరు ఆచారాలు, మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి దేవతలు, వాళ్ళని కొలిసే తీరు, వాళ్ళని పూజించుకునే విధానంలో ఒకరిని చూసి ఒకరు ఎప్పుడు మార్చుకోకూడదు. మనది మనం కొనసాగించాలి. నువ్వు పెద్ద బంగ్లా కట్టుకో, నువ్వు పెద్ద ఉద్యోగానికి రా, నువ్వు పెద్ద మంచిగా విమానంలో పో, ఏదైనా పో, కానీ మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆనవాయితీ, మన ఇంటి ఇలవేల్పుల జాతరలు, దేవుళ్ళను కొలిసే తీరు, పూజించే విధానము, అట్లనే ఈ ఆటలు పాటలు ఉంటేనే ఈ యొక్క వైవిధ్యం, గొప్పతనం విభిన్న రూపాలుగా ఉంటది. అందరం ఇదే చేయాలని ఏం కాదు, మనకు మనోళ్ళు ఏమి ఇచ్చిరో దాన్ని కాపాడాలి. అట్లా ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క కులంలో, ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. అవన్నీ కలగలిస్తేనే మరి ఇంత పెద్ద దేశము, రాష్ట్రం. కాబట్టి అయ్యో వీళ్ళది ఇట్లుంటుందా, అయ్యో మాది గొప్ప అనేది ఉండదు. దాని వెనుక ఏదో ఒక చరిత్ర ఉంటది. కాబట్టి ఆ చరిత్ర మనం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే ప్రయత్నంలో భాగమే ఈ రోజు వివిధ కళాకారులను కూడా పిలిచి మరి ఈ కళ ఇప్పుడు డ్యాన్స్ చేసింది ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి గుస్సాడి నృత్యం. అట్లా ఇంకొక కాడ ఇంకొక నృత్యం ఉంటుంది. కాబట్టి అన్నిటిని కూడా కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మీరు వెళ్ళిండ్రు కదా, ఈ రోజు చూస్తారు, ఈ 4 రోజులు ఇక్కడ జరుగుతుంది. అట్లనే రేపటి నుంచి అక్కడ ఇలవేల్పులు వస్తారు దేవుళ్ళు, ఒక్కొక్క కుటుంబం యొక్క ఒక్కొక్క తెగ యొక్క ఆచారాలు ఎట్లా ఉంటాయని. అట్లనే ఇక్కడ మంచి హ్యాండ్లూమ్ పెట్టిర్రు, బట్టల షాపులు పెట్టిర్రు, వివిధ వస్త్రాలు ఉన్నాయి, మ్యూజియం ఉన్నది. మనం వెనకట ఇప్పుడు మరి ఏమంటారు, ఫ్రిడ్జ్లు వచ్చినాయి, రకరకాల చల్లటి నీళ్ళ కోసం రకరకాల వ్యవస్థలు. అంతకుముందు బుర్రల నీళ్ళు పోసుకుని ఆ బుర్రలో ఉంటుంది. ఇప్పుడేమో ఏమంటారు, కుక్కర్లు వచ్చినాయి వండుకోవడానికి, లేకుంటే ఇంకా రకరకాల ఐటమ్స్ వచ్చినాయి. రుబ్బుకోవడానికి రోల్ అని ఉంటది, దంచుకోవడానికి రోకలు అంటుంటది. అన్ని ఆ మ్యూజియంలు ఉన్నాయి. కానీ అన్ని మర్చిపోయినాం, మాకే వస్తలే పదాలు. అంటే అట్లాంటి పరిస్థితి అయిపోయింది అలవాటు. కాబట్టి అప్పటి మన తాత ముత్తాతలు, మన తల్లిదండ్రులు కూడా వాడిన వంట పాత్రలు కూడా భద్రంగా ఉన్నది ఆ మ్యూజియంలో. మీరందరూ చూడండి వాటిని. అంటే మన పూర్వీకులు ఇవన్నీ వాడిండ్రు.
మనమందరం 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మహాఘట్టం, మహాజాతర, తల్లుల జాతర వనంలో నుంచి, జంగల్లో, అడవుల్లో నుంచి జనంలోనికి వచ్చేటువంటి మహాఘట్టం రేపు ఈ టైం వరకు మొదలు కాబోతుంది. సారలమ్మ, అదే విధంగా గోవిందరాజు, పగిడిద్దరాజు వనంలో నుంచి జనంలోకి వచ్చి గద్దెల మీదకి రాబోతున్న ఈ సందర్భంగా మరి ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి మరి ఆదివాసీ, అదే విధంగా ఇతర గిరిజన తెగలకు సంబంధించినటువంటి కళాకారులను ఇక్కడికి పిలిచి మరి సాంప్రదాయబద్ధంగా అనాదిగా వస్తున్నటువంటి నృత్యాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ సాంప్రదాయాన్ని, ఆచారాలను, విశ్వాసాలను గౌరవించుకునే విధంగా ఈ యొక్క కళా నృత్యాలు ఏర్పాటు చేసినందుకు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పిఓ ఐటీడీఏ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, జాయింట్ కమిషనర్ సర్వేశ్వర్ రెడ్డి గారు, ఇంకా మిగతా ఐపీఓ గారు, మేడం ఇందిరా గారు, సత్యనారాయణ గారు, మిగతా డిడబ్ల్యూ గారు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అశేషంగా తరలి వచ్చినటువంటి మా భక్త మహాజనులకు, ప్రేక్షకులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఏమి సాధించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా మన పూర్వీకులు మనకు అందించినటువంటి ఆటలు, పాటలు, ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ జాతి దేవతలు ఎవరైనా కూడా ఆదివాసులకు సంబంధించి చూస్తే సమ్మక్క సారలమ్మ, కానీ అందరి దేవతలుగా కులాలు, మతాలు, ప్రాంతము, ఒక ఊరు, ఒక రాష్ట్రం అని కాకుండా అందరు వచ్చి మొక్కుకునే అంత.